కడప తెలుగుదేశం పార్టీ టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ మీడియా పరంగా మాట్లాడుతూ, కడపలో అభివృద్ధిని అడ్డుకొని కడపను అన్ని విధాలుగా భ్రష్టు పట్టించిన ఘనత వైసీపీ పార్టీదేనని తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ మండిపడ్డారు. కడప రవీంద్రనగర్కు చెందిన మాజీ మండలాధ్యక్షులు మల్లికార్జున వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఆయనతో పాటు స్థానికంగా ఉన్న సుమారు రెండు వందల మంది కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారని పార్టీ జిల్లా నాయకులు అలాగే పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయని ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మాట్లాడుతూ, కడప నగరంలో గతంలో అన సంభవించిన బుగ్గవంక వరద కారణంగా రవీంద్రనగర్కు తీవ్ర నష్టం వాటిల్లితే అప్పటి కడప ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ ఖలీల్ బాషా గారు మానవత్వాన్ని ప్రదర్శించి సుమారు మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలకు కడప బైపాస్ రోడ్డు వద్ద ఇంటి స్థలాలను మంజూరు చేయించారన్నారు. అలాగే గత టీడీపీ ప్రభుత్వం హయాంలో సుమారు డెబ్బై కోట్లతో లింగంపల్లి వద్ద ఆనకట్టల నిర్మాణానికి నిధులు మంజూరు కాగా వైసీపీ నాయకులు దాన్ని అడ్డుకొని టెండర్లు జరగకుండా చేసి పైశాచిక ఆనందం పొందారని ఆయన పేర్కొన్నారు. అది పూర్తయి ఉంటే ఇప్పుడు ఈ రోజు ఈ వేసవి కాలాలలో కడప ప్రజలకు తాగునీటి కష్టాలు ఉండేవి కాదని కడప తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ ఆవేశంగా మండిపడ్డారు. కడప.
అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ బుగ్గవంక ప్రాంతంలో ఒక వరదలు వచ్చినప్పుడు పోరాటం చేశాడు గోవర్ధన్ రెడ్డి గారు అంతా. కానీ ఆ రోజు వరదలు వచ్చినప్పుడు మొట్టమొదటి స్పందించింది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఖలీల్ బాషా గారు. ఆ రోజు సుమారు మూడు వేల ఐదు వందల మందికి మన ఈ బైపాస్ రోడ్లో ఫ్లడ్స్ కాలనీ అని చెప్పి వరద కాలనీకి బాధితులందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్న ఖలీల్ బాషా గారు ఇమీడియట్ గా స్పందించి ఇక్కడ రవీంద్ర ప్రాంతంలో ఉన్న అందరికీ ఇళ్ల పట్టాలు వేయడం జరిగింది, ఇల్లు కట్టేయడం జరిగింది. ఈరోజు మీకు ఏ సమస్య వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది తప్పక ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన అంజద్ బాషా గారు మైనార్టీలకు ఎక్కడైతే ఎన్క్లోజ్మెంట్ లో ఇండ్లు పోతున్నాయో అక్కడ వాళ్ళకి ఇంటి స్థలము, ఇండ్లు నిర్మాణం ఒక్క వ్యయం కట్టించమంటే డీకేటీలో కట్టుకున్నారని చెప్పి ఎంఆర్ఓను పంపించి దౌర్జన్యంగా ఇల్లు కూల్చిన సంఘటన ఎవరున్నారంటే ఒక కడపలో అంజద్ బాషా గారే. ఎందుకంటే ఆయనకు మళ్ళా మైనార్టీ మినిస్టర్ ఇచ్చారు.
మైనార్టీ మినిస్టర్ ఇచ్చిన తర్వాత ఆయన మైనార్టీలకే న్యాయం చేయలేకపోయారు. అదే మేము ఎన్క్లోజ్మెంట్ జరిగేటప్పుడు మేము వైసీపీలో ఉన్నప్పుడు కానీ ప్రశ్నించాము ఎంఆర్ఓ గారి వాళ్ళని, నిరుపేదలైన మైనార్టీలు అంటే వాళ్ళు వాళ్ళకి ఇచ్చింది డిఫారల్ గవర్నమెంటే, కట్టుకునింది ప్లానింగ్ అప్రూవల్తోనే, ఎందుకు మీరు వాళ్ళకు డబ్బులు కట్టేవారని చెప్పి పోరాడాను. కానీ డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు గారిని ఎక్కడే కానీ స్పందించలేదు. అలాగే ఈ రోజు మీరు చూస్తున్నారు, గతంలో వాసు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఈ కడప రవీంద్రనగర్ బ్రిడ్జిని ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఇక్కడ రవీంద్రనగర్ ప్రజలకు ఇబ్బంది ఉందని చెప్పి ఆయన శాంక్షన్ చేయించుకుని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ రోజు చూసిన మంచినీటి సమస్య ఉంది. ఈ రోజు రెండు రోజులకు మూడు రోజులకు ఆడోళ్ళు మేలుకోవాల్సి వస్తుందంటే ఈ రోజు ఆ రోజు వాసు గారు ముందు చూపుతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆయన ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు సుమారు రెండు వందల మూడు వందల కోట్లు ఈ కడప వాటర్ గ్రిడ్లో ఆనకట్ట జరిగితే ఎప్పటికైనా శాశ్వత నీళ్లు ఉంటాయి కడప ప్రజలకు అని చెప్పి వాసన్న గారు శాంక్షన్ చేయించుకొని వస్తే దానిగా టెండర్ జరిగితే దాన్ని అడ్డుకొని వైసీపీ వాళ్ళు ఇంతవరకు దాన్ని అడ్డుకునేది వాళ్ళే. ఈరోజు మంచి నీటి సమస్య రావడానికి కారణం కానీ వైసీపీ నాయకులే. ఎందుకంటే ఈ ఈ పథకం ఏడైతే అమలైతే చంద్రబాబు నాయుడు గారికి వాసు గారికి పేరు వస్తుందో అని చెప్పి చేశారు. అందుకు మీరు ఆలోచించండి. ఈరోజు మాధవారెడ్డి గారు ఎక్కడికి పోయినా ప్రశ్నిస్తాండ్రు. ఎందుకు ప్రశ్నిస్తాండ్రు? మీకోసం ప్రశ్నిస్తాండ్రు. ఈరోజు రోడ్లు లేవు, కాలువలు లేవు, మంచినీటి సమస్య ఎక్కువ ఉంది అని ప్రశ్నిస్తా అంటే ఆమె మీద కానీ కామెంట్ చేస్తాండ్రు. ఒక మహిళని చూడకుండా వేరే అవత తిట్టిస్తాండ్రు. ఇది బాగా మేము అడుగుతున్నాం. ఈరోజు చూస్తున్నాం డిప్యూటీ సీఎం సోదరుడు ఏ విధంగా మహిళలను ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారంటే మీరు అందరూ వీడియో చూసే ఉంటారు. ఈ రోజు వాళ్ళకి మహిళలన్నా లేదు. ఈ రోజు చూస్తున్నాం ఇక్కడ రవీంద్రనగర్ ప్రాంతం అంతా నిరుపేదలైన వాళ్ళంతా ఎక్కువ పనులు పోయే వాళ్ళే. ఈరోజు బ్రాంచీలో నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉన్న బ్రాంచీలను మూడు వందల రూపాయలు చేసి వాళ్ళను ఈరోజు తాగుడు పోతలు అందరినీ పాపం చంపేదానికి ఎంతమంది.